అది డిసెంబర్ పద్నాలుగు, సిడ్నీ Bondi Beach. చానుకా అనే పండగని దాదాపు ఒక వెయ్యి మంది జూయిష్ కుటుంబాలు ఘనంగా జరుపుకుంటున్న సమయం అది. ఇంతలో అకస్మాత్తుగా ఇద్దరు తండ్రి కొడుకులు పెద్ద పెద్ద గన్స్ తో ఆ బీచ్ దగ్గరికి వచ్చారు. ఒక్కసారిగా విచక్షణ రహితంగా అక్కడున్న వాళ్ళ మీద కాల్పులు జరపడం మొదలుపెట్టారు. వాళ్ళ టార్గెట్ ఈ జూయిష్లు. అందుకే చిన్న పెద్ద ఆడ మగ అని తేడా లేకుండా అందరి మీద కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో దాదాపు పదహారు మంది ప్రాణాలైతే కోల్పోయారు. అయితే ఈ దాడి సమయంలో అక్కడున్న ఒక వ్యక్తి పేరు అహ్మద్ అల్ అహ్మద్ పరుగులు పెడుతున్న జనాల మీద కాల్పులు జరపడం చూసి ప్రాణాలకు తెగించి ఆ షూటర్ చేతిలో ఉన్న పెద్ద గన్నని లాక్కున్నాడు. తానే గాని ఆ పని చేయకపోతే ఇంకా మరెంతో మంది ప్రాణాలు కోల్పోయేవారని పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఇతను ఒక పెద్ద హీరో. కాల్పులు దాదాపు పది నిమిషాల పాటు జరిగాయట. ఇంతలో పోలీసులు అక్కడికి వచ్చారు. తండ్రి సాజిద్ని అక్కడికక్కడే కాల్చి చంపేశారు. అయితే తన కొడుకైన నవీద్ అక్రమ్ కూడా పోలీసుల కాల్పుల్లో తీవ్రంగా గాయపడడంతో హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేశారు. అయితే అసలు ఈ కాల్పులకు కారణం ఏంటి? అసలు ఆ తండ్రి కొడుకులు ఎవరు? సాజిద్ అక్రమ్ వయసు యాభై, ఇతనే ప్రధాన నిందితుడు. ఇంకా ఇరవై నాలుగేళ్ల కుమారుడు నవీద్ అక్రమ్. ఇద్దరు సిడ్నీ పరిసర ప్రాంతాలకి చెందినవారేనట. సాజిద్ అక్రమ్కి కనీసం ఆరు లైసెన్స్డ్ గన్స్ ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అయితే కొన్ని కథనాల ప్రకారం ఎంతో కాలంగా వీళ్ళకి జూయిష్ మీద ఉన్న కోపం, ఆ సంఘం మీద ఉన్న ద్వేషంతోనే జూయిషులు ప్రధాన పండగని టార్గెట్ చేసి ఈ దాడి చేసినట్టుగా గుర్తించారు. పోలీసులు ఈ దాడిని టెర్రరిజం చర్యగా భావిస్తున్నారు. ప్రాథమిక విచారణ ప్రకారం వారు యూదు ప్రజలపై ద్వేషభావంతో దాడి చేశారని భావిస్తున్నారు. కొన్ని వార్తల ప్రకారం వారి వాహనంలో ఇస్లామిక్ స్టేట్, ఐఎస్ఐఎస్ వంటి ఉగ్రవాద గుంపుల జెండాలు కనిపించినట్టుగా రిపోర్ట్లు ఉన్నాయి. కానీ దీనిని అధికారులు ఇంకా పూర్తిగా నిర్ధారించలేదు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు వీళ్ళకి సడన్ గా దాడి చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. బోండీ బీచ్ షూటింగ్ తర్వాత ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రత్యేకంగా గన్ లైసెన్స్ వ్యవస్థపై తీవ్రంగా దృష్టి పెట్టింది. ఈ దాడిలో ఉపయోగించిన ఆయుధాలు లైసెన్స్ ఉన్న గన్నులు అని బయటికి రావడంతో ప్రభుత్వం మరియు పోలీస్ అధికారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి ఆంథోనీ ఆల్బనీస్ మాట్లాడుతూ గన్ లైసెన్స్ ఉన్నా సరే ఆయుధాలు తప్పుడు వాళ్ళ చేతిలో పడితే ఎంత ప్రమాదమో ఈ ఘటన చూపించింది అని అన్నారు. దీంతో ప్రభుత్వం ఫైర్ ఆర్మ్ లైసెన్సుల్ని మళ్లీ సమీక్షించాలనుకుంటుంది. వ్యక్తుల మానసిక స్థితి, ఇంకా వాళ్ళ గత ప్రవర్తన, ద్వేష భావాలు ఉన్నాయా అనే విషయంపై కఠినమైన బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలని నిర్ణయించుకుంది.
అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గన్ ఓనర్స్ పై తరచూ తనిఖీలు చేయాలని, ఆయుధాలు నిల్వ విధానంపై కఠిన నియమాలు ఉండాలని, మరియు ఒక వ్యక్తి ఎన్ని ఆయుధాలు కలిగి ఉండొచ్చు అన్న పరిమితులు విధించే దిశగా అడుగులు వేస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం నేషనల్ ఫైర్ ఆర్మ్స్ రిజిస్ట్రీ ఏర్పాటు చేయాలని కూడా చర్చలు మొదలయ్యాయి. సో దీనివల్ల దేశమంతటా కూడా ఎవరి వద్ద ఏ గన్ ఉందో స్పష్టమైన రికార్డు ఉంటుందట. ఈ చర్యలన్నీ కూడా భవిష్యత్తులో ఇలాంటి ఘోర సంఘటనలు మళ్లీ జరగకుండా ప్రజల భద్రతని కాపాడే లక్ష్యంగా తీసుకుంటున్నాం అని ప్రధాని చెప్తున్నారు. ప్రశాంతంగా ఉన్న బీచ్ ఒక్కసారిగా రక్తపాతం చూసింది. ప్రజలు తమ విషాదాన్ని, సామాజిక సానుభూతిని బాధితుల కుటుంబాలకి మద్దతిచ్చే ప్రయత్నంగా బాండీ బీచ్ వద్ద ఇప్పుడు పూలు దీపాలతో చనిపోయిన ప్రతి ఒక్కరి గౌరవానికి ప్రజలు నివాళులైతే అర్పిస్తున్నారు. కారణాలు ఏవైనా సాధారణ మనుషుల్ని చంపడం నేరం. ఒక మనిషిని చంపినంత మాత్రాన ఆ మతం అంతం అవ్వదు, కొనసాగుతూనే ఉంటుంది. కానీ పోయిన ప్రాణాలైతే తిరిగి రావు. భూమి అంతం అయ్యేదాకా ఈ విభేదాలు, అణిచివేతలు, మూర్ఖత్వం అంతం కాదు, కొనసాగుతూనే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.